హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో AP DSC prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ బేస్ చేసుకొని మరి ఒక చిన్న వీడియో. మరి వీడియో స్టార్ట్ చేస్తుంది ఒక చిన్న విషయము, ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మన ఛానలే DSC base చేసుకుని కాబట్టి DSC aspirants అందరూ సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నా. అదే విధంగా మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. వీడియోకు చిన్న లైక్ ఇవ్వండి. మరి DSC aspirants base చేసుకొని మన MVR free WhatsApp group link ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్ లో ఇచ్చాము. మన ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ కాగలరు. అదే విధంగా DSC base చేసుకొని మనము క్లాసెస్ తో పాటు ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేస్తున్నాము. మీకు రెఫరెన్స్ కోసం క్లాసెస్ ఇస్తూ ఎగ్జామ్స్ నిర్వహిస్తున్నాము. మరి మన ఎగ్జామ్స్ ఫాలో కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపించేటువంటి నా నెంబర్ కి కాల్ ఆర్ మెసేజ్ చేయగలరు. 8341949272, 8341949272, MVR DSC exams 8341949272. మరి లేట్ చేయకుండా కంటెంట్ లోకి వెళ్తే ఇక్కడ మనము 3 పాయింట్స్ ని బేస్ చేసుకుని చెప్తున్నాం. సో ఈ రోజు న్యూస్ పేపర్ లో కూడా మనకు టుడే న్యూస్ పేపర్స్ లో కూడా ఒక న్యూస్ అనేది మనకు హైలైట్ అయింది. ఏంటి, ప్రతి న్యూస్ పేపర్ లో మనకు DSC exams వాయిదా వేయండి అనేటువంటి ఒక ఆర్టికల్ అయితే వచ్చింది. ఇంకా ఎటువంటి అఫీషియల్ అయితే తెలియదు. సో ఫ్రెండ్స్, చాలా మంది నిన్నటి నుంచి మెసేజెస్ చేస్తున్నారు, సార్ ఇంకా వెబ్ ఆప్షన్స్ ఇవ్వలేదు కదా, 28th నుంచి అని చెప్పారు. సో 28th web options ఇవ్వకపోతే పోస్ట్ పోన్ అయినట్టేనా అనేటువంటి క్వశ్చన్ మార్క్ వేశారు. ఇంకా టెట్ రిజల్ట్ రాలేదు, వెబ్ ఆప్షన్స్ 28th నుంచి అని చెప్పారు. సో 28th కూడా వెబ్ ఆప్షన్స్ ఇవ్వకపోతే ఇంకా ఎగ్జామ్స్ నిర్వహించరా అనేటువంటి క్వశ్చన్ చాలా మంది రైజ్ చేశారు. ఫ్రెండ్స్, మరి దీని గురించి చెప్పుకునే ముందు అసలు టెట్ రిజల్ట్ అనేది యాక్చువల్ గా అయితే మనకి టెట్ రిజల్ట్ యాక్చువల్ గా అయితే 14th రావాలి, మార్చి 14th రావాలి. మార్చి 14th TET result బదులు కీ ఇచ్చినటువంటి విషయం మనకు తెలిసిందే. బట్ ఈ రోజు 20th, ఈ రోజు 20th. ఇక్కడ ఫస్ట్ అఫీషియల్ పరంగా ఇక్కడ రిజల్ట్ అని అనౌన్స్ చేశారు. ఇక్కడ సెంటర్స్ వెబ్ ఆప్షన్స్ అని ఇచ్చాడు. Next 25th hall tickets download అని ఇచ్చారు. నెక్స్ట్ 30th నుంచి మార్చి 30th నుంచి ఏప్రిల్ 30th వరకు ఎగ్జామ్స్ అని ఇచ్చారు. ఇది గవర్నమెంట్ ఇచ్చినటువంటి షెడ్యూల్. మరి ఈ షెడ్యూల్లో రిజల్ట్ అనేది రాలేదు, ఇంకా రాలేదు, ఓకేనా. But web options centres actual గా ఈ రోజు రిజల్ట్ ఇచ్చేసి వెంటనే వెబ్ ఆప్షన్స్ ఇస్తారా, రిజల్ట్ ఇచ్చేసి వెంటనే వెబ్ ఆప్షన్స్ ఇస్తారా? మరి రిజల్ట్ ఎప్పుడు రావడానికి ఛాన్స్ ఉంటుంది? మేబీ ఈ రోజు కానివ్వండి, రేపు కానివ్వండి, 21st అని చాలా మంది అయితే అంటున్నారు. మేబీ రేపు రిజల్ట్ రావడానికి ఎక్కువగా అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇన్ కేస్ రిజల్ట్ వచ్చిన వెంటనే వెబ్ ఆప్షన్స్ ఇచ్చేసి 25th download hall tickets ఇచ్చేసి 30th నుంచి ఎగ్జామ్స్ కండక్ట్ చేయడానికి కూడా ఛాన్సెస్ అయితే ఉన్నాయి.
మీరు అనుకున్నట్టు వెబ్ ఆప్షన్స్ 20th ఇవ్వకపోతే ఇంకా ఎగ్జామ్స్ జరగవు కదా, ఇంకా ఎగ్జామ్స్ పోస్ట్ పోన్ అయినట్టేనా, ఎందుకంటే టెట్ రిజల్ట్ రాలేదు, వెబ్ ఆప్షన్స్ ఇవ్వలేదు, ఇంకా ప్రాసెస్ మొత్తం అయిపోయింది కదా అని చాలా మంది అభ్యర్థులు అనుకుంటున్నారు. ఫ్రెండ్స్, సిన్సియర్ గా ప్రిపేర్ అయ్యేటువంటి వారికి నేను ఒకటే చెప్తున్నా, ఇటువంటి వాటి జోలికి వెళ్ళొద్దు. మీ ప్రిపరేషన్ లో మీరు ఉండండి. ఎగ్జామ్ డేట్ వరకు, I mean March 30th వరకు మీ ప్రిపరేషన్ లో మీరు 100% అయితే అదే ఫ్లోలో ఉండండి. 1% కూడా మీరు వెనకంజ అయితే వేయొద్దు. అఫీషియల్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత తర్వాత విషయము. బట్ ఇప్పటికి గవర్నమెంట్ అయితే సో ఇన్ని సోషల్ నెట్వర్క్స్ లో లేదా న్యూస్ పేపర్లలో ఇన్ని న్యూస్ వస్తున్నా కానీ గవర్నమెంట్ నుంచి అయితే మాత్రము ఎటువంటి ఒక్క వర్డ్ కూడా DSC base చేసుకొని ఒక చిన్న మాట కూడా వారు ప్రస్తావించలేదు. సో DSC గురించి అయితే ఎటువంటి వారి దగ్గర నుంచి ఫైనల్ కీ వచ్చిన తర్వాత, I mean 14th నుంచి ఇప్పటి వరకు గవర్నమెంట్ నుంచి అయితే ఎటువంటి న్యూస్ అయితే రాలే. ఈవెన్ టెట్ రిజల్ట్ పరంగా కావచ్చు, వెబ్ ఆప్షన్స్ పరంగా కావచ్చు, ఎగ్జామ్స్ పరంగా కావచ్చు, ఎటువంటి న్యూస్ అనేది వాళ్ళ నుంచి నోటి నుంచి అయితే రాలా. సో ఇక్కడ మనకు చాలా మంది ఇంకా ఇవ్వకపోతే ఎగ్జామ్స్ పోస్ట్ పోనే కదా అని అంటున్నారు. బట్ వివిధ సంఘాల పరంగా కావచ్చు, వివిధ నేతలు కావచ్చు, వివిధ అధినేతలు కావచ్చు, చాలా మంది DSC exams post phone చేయండి అని మాత్రం అంటున్నారు. బట్ ఈసీకి అయితే లేఖలు కానివ్వండి, లేదా డైరెక్ట్ గా పోయి లెటర్స్ అందించడం కానివ్వండి జరుగుతున్నాయి. బట్ ఇంకా ఎటువంటి అఫీషియల్ గా అయితే రాలేదు. సో నేను ఒకటే చెప్తున్నా, ఇక్కడ సిన్సియర్ గా ప్రిపేర్ అయ్యేటువంటి వారు మాత్రము ఎట్టి పరిస్థితుల్లో మీ ప్రిపరేషన్ మాత్రము ఆపద్దు, మీ ప్రిపరేషన్ ఆపద్దు. సో ఈ టైంలో ఇన్ కేస్ ప్రిపరేషన్ ఆపారు, ఓకేనా, మీరు ఈ వార్తలు వినేసి ప్రిపరేషన్ ఆపేశారు అనుకోండి, ఇన్ కేస్ ఎగ్జామ్స్ జరిగితే నష్టపోయేది మీరే కాబట్టి ముందే చెప్తున్నా. సో మీరు ఎటువంటివి అయితే పట్టించుకోవద్దు. పోస్ట్పోన్ అయితే ఓకే, సో తర్వాత విషయము, పోస్ట్పోన్ కాకపోతే మళ్ళీ సఫర్ అవుతారు కదా. అంటే ఇక్కడ మనకు ఇక్కడ కూడా సెంటర్స్ ఈరోజు వెబ్ ఆప్షన్స్ ఇవ్వలేదు అనుకోండి, సో రిజల్ట్ రాలేదు, వెబ్ ఆప్షన్స్ రాలేదు కాబట్టి ఇంకా ప్రాసెస్ మొత్తం అయిపోయినట్టేనా అని కాదు. సో మేబీ 21st result అని మనకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ అయితే, సో చాలా మంది అన్నటువంటి, నాకైతే తెలియదు, బట్ చాలా మంది అన్నటువంటి విషయం ఏంటి అంటే 21st TET result రావడానికి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి అని మాత్రము చాలా మంది దగ్గర నుంచి న్యూస్ అయితే వచ్చింది. ఇన్ కేస్ 21st result ఇచ్చేసి అదే రోజు నుంచే వెబ్ ఆప్షన్స్ ఇచ్చేసి, లేదా 22nd ఇచ్చేసి వెబ్ ఆప్షన్స్, 22nd 23rd రెండు రోజులు వెబ్ ఆప్షన్స్ ఇచ్చేసి, వెబ్ ఆప్షన్స్ ఏంది అంటే మ్యాండేటరీ ఏం కాదు, ఎవరైతే ఫస్ట్ ఇచ్చినటువంటి అవకాశంలో ఎవరైతే వినియోగించుకుంటారో వారు కోరుకున్నటువంటి సెంటర్లో ఫస్ట్ ప్రిఫరెన్స్ ఏదైతే ఉంటుందో లేదా సెకండ్ ప్రిఫరెన్స్ ఏదైతే ఉంటుందో దాన్ని బేస్ చేసుకుని వాళ్ళకి సెంటర్స్ అలాట్ చేస్తారు. ఇన్ కేస్ మీరు వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోలేదు అనుకోండి, సెంటర్ అనేది ఎక్కడంటే ఎక్కడ వచ్చేస్తుంది. సో మీకు ఎక్కడైనా సెంటర్ అనేది రావచ్చు. నెక్స్ట్ మనకు టైం ఉంది, తర్వాత 25th నుంచి హాల్ టికెట్స్ డౌన్లోడ్ అని చేసి యాజ్ యూజువల్ గా ఎగ్జామ్స్ నిర్వహించడానికి ఇంకా ఛాన్సెస్ అయితే క్లోజ్ కాలా, అవునా? ఇంకా మీకు డైరెక్షన్స్ అయితే అన్ని డైరెక్షన్స్ అయితే క్లోజ్ కాలేదు. ఇంకా ఆల్ డైరెక్షన్స్ 100% 360 డిగ్రీస్ లో ఆల్ డైరెక్షన్స్ అయితే ఇంకా ఓపెన్ అయ్యే ఉన్నాయి, ఇంకా ఓపెన్ అయ్యే ఉన్నాయి. బట్ ఒక్కొక్క దారి ఎప్పుడు క్లోజ్ అవుతుంది అనేది మనకి ఇప్పుడు మన సందేహము. ఎందుకంటే ఇక్కడ రిజల్ట్ బ్లాక్ అయిపోయింది, ఈ రోజు వెబ్ ఆప్షన్స్ ఇస్తారో ఇవ్వరో తెలియదు ఇంకా. సో ఇక్కడ కూడా మనకి ఇంకా ఆప్షన్ ఇంకా రాలేదు కాబట్టి ఇప్పటి వరకు అయితే ఈ రెండు అయితే మనకు డైనమోలో ఉన్నారు పిల్లలు. నెక్స్ట్ ఇంకా టైం ఉంది డౌన్లోడ్ కి 25th వరకు కాబట్టి 21st, 22nd, 23rd, 24th ఈ 4 డేస్ లో రిజల్ట్ ఇచ్చేసి వెబ్ ఆప్షన్స్ కూడా ప్రాసెస్ అయితే ఉంది కాబట్టి మీరు ఎటువంటి నిరుత్సాహపడద్దు. ఇంకా ఆల్ డైరెక్షన్స్ ఓపెన్ లోనే ఉన్నాయి, ఇంకా క్లోజ్ కాలేదు. బట్ ఏది ఏమైనా కానివ్వండి, 21st are 22nd ఏది ఏమైనా కానివ్వండి, 20, 21, 20 అంటే ఈ రోజు, 21, 22 రోజు అంటే ఈ రెండు రోజులలో 21, 22 ఏదైనా కానివ్వండి, ఎగ్జామ్స్ ఉంటాయా ఎగ్జామ్స్ ఉండవా అనేది మాత్రము 21, 22 ఈ రెండు తేదీలలో 100% అయితే తెలుస్తుంది. 1% కూడా కాదు, 100% తెలుస్తుంది. సో మీరు ఎటువంటి నెగిటివ్ పరంగా వెళ్లకుండా ఈ 2 డేస్ లో తెలుస్తుంది కాబట్టి ఈ 2 డేస్ టైం వేస్ట్ చేసుకోకుండా ఈ 2 డేస్ చదివితే వచ్చే నష్టం ఏమీ లేదు. కంటిన్యూషన్ ఎగ్జామ్స్ ఉంటాయంటే అదే ఫ్లోలో మీరు వెళ్తారు. ఇన్ కేస్ ఆగిపోతే మాత్రము మళ్ళీ మీ ప్రిపరేషన్ ఇక్కడికి కొంచెము ఆపేసుకున్నా కానీ మీరు వెంటనే మళ్ళీ ఎగ్జామ్స్ వరకు 100% ఆపకుండా మీ ప్రిపరేషన్లో కొంచెం స్లోగా వెళ్ళిపోవచ్చు అనమాట. సో ఇది నేను చెప్పాలనుకున్నటువంటి న్యూస్. అయితే ఈరోజు న్యూస్ పేపర్స్లో అయితే చాలా మంది లేఖ ఇచ్చాము, లెటర్స్ రాసాము, ఈనాడు పేపర్లో కానివ్వండి, ఆంధ్రజ్యోతి పేపర్లో కానివ్వండి, వాయిదా వెయ్యండి అనేటువంటి న్యూస్ అయితే వచ్చింది. బట్ అఫీషియల్గా అయితే ఇంకా ఎటువంటి న్యూస్ అయితే గవర్నమెంట్ నుంచి అయితే రాలేదు. సో మీకు ఏ విధంగా ఛాన్సెస్ ఉన్నాయి, ఏ విధంగా ఛాన్సెస్ లేవు అని కూడా మీకు క్లియర్గా చెప్పాను. ఏది ఏమైనా కానివ్వండి, 20 ఈ రోజే కదా, 21, 22 ఈ రెండు రోజుల్లోపు తెలిసిపోతుంది. బట్ ఈ రెండు రోజులు మాత్రము మీ ప్రిపరేషన్ ఆపొద్దు. ఈ 2 డేస్ చదవడం వల్ల వచ్చే నష్టం మీకైతే ఏమీ లేదు. ఇన్ కేస్ ఎగ్జామ్ జరిగితే మీకు లాభమే తప్ప 1% కాదు, 0% కూడా మీకు నష్టం లేదు. ఇప్పుడు 22nd వరకు మీ ప్రిపరేషన్ మీరు 100% అయితే 100% అదే ఫ్లోలో ఉండండి. ఎటువంటి న్యూస్ రాకపోతే కంటిన్యూషన్ గా అదే ఫ్లోలో వెళ్ళండి. ఇన్ కేస్ న్యూస్ వస్తే మీరు యాజ్ యూజువల్ గా కొంచెం మీరు మళ్ళీ ఫస్ట్ నుంచి మళ్ళీ మీరు రివిజన్ చేసుకుంటూ మళ్ళీ ఫస్ట్ నుంచి ఫ్లోలో వెళ్ళిపోతే మీకు అప్పటికల్లా మళ్ళీ మీరు number of times, more times మీరు రివిజన్ చేసిన వారు అవుతారు. ఇంకా జాబ్స్ కి చాలా చాలా దగ్గర అవుతారు. ఇది ఒక్కటి చెప్పాలనుకున్నా. సో ఎందుకంటే చాలా మంది మెసేజెస్ చేస్తున్నారు, సార్ ఈ రెండు ఆప్షన్స్ ఇంకా రాలేదు కదా, ఎగ్జామ్స్ పోస్ట్ పోన్ అయినా పోస్ట్ పోన్ అయినా అని. ఉదయం సెల్ పట్టుకుంటే అవే మెసేజెస్. నాకేం తెలియదు, మీకేం తెలుసో మాకు కూడా అదే తెలుసు. ఎవరికి ఏమీ తెలియదు. మీరు మెసేజ్ చేసినంత మాత్రాన మాకు వచ్చేది ఏమీ లేదు. మాకు తెలియని విషయాలు కాబట్టి మేము దానికి రిప్లై కూడా ఇవ్వలేము. రిప్లై ఇవ్వనంత మాత్రాన కింద మెసేజ్ మళ్ళీ సార్ ప్లీజ్ రిప్లై, మెసేజ్ చూసుకుంటే రిప్లై ఇవ్వరేంటి సార్ అని ఈ మెసేజెస్ చేయకండి. సో దాని దగ్గర ఆ క్వశ్చన్కి మా దగ్గర ఆన్సర్ లేదు కాబట్టి నేను ఆ మెసేజ్కి అయితే ఎటువంటి రిప్లై అయితే ఇవ్వను. ఓకే ఫ్రెండ్స్, మరి ఆలస్యం చేయవద్దు, మీ ప్రిపరేషన్లోనే మీరే ఉండండి. ఎవరో చెప్తే మీ ప్రిపేర్ కావడం కాదు, తర్వాత మీ లైఫ్ను ఎవరు ఏమీ చేయలేరు. ఇప్పుడు మీరు డల్ అయ్యారు, తర్వాత ఎగ్జామ్ జరిగాయి అనుకోండి, మీ లైఫ్ మీరే స్పాయిల్ చేసుకున్నట్టు, తెలిసి తెలిసి మీరే స్పాయిల్ చేసుకున్నట్టు. అందుకని చాలా వరకు టైం వేస్ట్ చేసుకోకుండా సోషల్ నెట్వర్క్స్కి దూరంగా ఉంటూ మీ ప్రిపరేషన్ కొనసాగించండి. Once again wish you all the best. Thank you.